అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన రాకుమారి విచారం అనే కథను విందాం ఈ కథ మే పంతొమ్మిది వందల ఎనభై ఐదు చందమామలో ప్రచురింపబడింది స్వర్ణపురి రాజకుమారి కుసుమలత బాల్యం నుంచి చిత్రలేఖనం పట్ల ఎంతో ఆసక్తి కనపరిచేది ఆమె అభిరుచిని గుర్తించిన మహారాజు మనోహర సింహుడు ప్రసిద్ధుడైన జ్యోతకుడనే చిత్రకారుణ్ణి ఆహ్వానించి ఆమెకు చిత్రకళలోని సూక్ష్మాలన్నింటినీ నేర్పించాడు కొన్నాళ్ళు గడిచాక ఒక రోజున జ్యోతకుడు మనోహర సింహుడితో ప్రభు అమ్మాయికి ఇక నేను చెప్పవలసిందేమీ లేదు చిత్రకళలో ఆమె సాధించిన ప్రావీణ్యత నన్నే మించిపోయిందని అనిపిస్తున్నది అన్నాడు మహారాజు జ్యోతకుడి మాటలకు చాలా సంతోషించి అతనికి బహుమతులు ఇచ్చి పంపేశాడు ఆ తర్వాత కొన్నాళ్లకు కుసుములతో ఒక చిత్రాన్ని చిత్రించింది అందులో అందమైన యువకుడు ఒకడు స్వచ్ఛమైన తెల్లని గుర్రం మీద ఒక చేత కళ్ళాన్ని మరొక చేత ఖడ్గాన్ని పట్టుకుని కూర్చుని ఉంటాడు అయితే ఆ చిత్రాన్ని పూర్తి చేసిన నాటి నుంచి కుసుమృత ప్రవర్తనలో ఏదో విచిత్రమైన మార్పు కనపడసాగింది ఆ చిత్రాన్ని చూసినప్పుడల్లా ఆమె కళ్ళ వెంట నీళ్లు కూడా వచ్చేవి మహారాజు మహారాణి ఎంత బుజ్జగించి అడిగినా ఆమె విచారానికి కారణం చెప్పేది కాదు ఆమె ఆరోగ్యం నానాటికి క్షీణించసాగింది ఒకనాడు మంత్రి అజయ్ శర్మ రాజుతో మహారాజా రాజకుమారి గీసిన చిత్రంలో ఏదో లోపం ఉన్నదని నా అనుమానం మనం ఒకసారి జ్యోతకుణ్ణి పిలిపించి సంగతి ఏమిటో పరిశీలించమంటే ఏమైనా ప్రయోజనం ఉండవచ్చు అన్నాడు మహారాజు జ్యోతకుణ్ణి పిలిపించి చిత్రాన్ని పరిశీలించవలసిందిగా కోరాడు అతడికి రోజంతా చిత్రాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా పరీక్షించి చూసి ప్రభు ఇలాంటి చిత్రాన్ని గీయడం మరెవరికీ సాధ్యమయ్యే పని కాదు చిత్రరచనలో ఎటువంటి లోపాలు లేవని రాజకుమారికి ఎంతగానో నచ్చజెప్పాలని చూశాను ప్రయోజనం కలగలేదు అన్నాడు జ్యోతకుడు వెళ్ళిపోయాక ఒకనాడు కుసుమలత ఇష్టశి ఇందులేక మహారాజుని ఏకాంతంగా చూడబోయి ప్రభు తమను మరణిస్తానంటే ఒక విషయం చెప్పదలిచాను ఆ చిత్రంలో ఉన్న యువకుణ్ణి రాజకుమారి ఎక్కడైనా చూసి ఉండవచ్చు ఆమె అతన్ని వివాహమాడ కోరుతున్నదని నా నమ్మకం ఈ సంగతి తమకు చెప్పడానికి ఆమె సంకోచిస్తూ ఉండవచ్చు అన్నది మహారాజుకు ఇందులేఖ చెప్పింది నిజమేనేమో నన్న అనుమానం కలిగింది ఆయన మహారాణిని వెంటబెట్టుకుని కుసుమలత దగ్గరికి పోయి నువ్వు గీసిన చిత్రంలో ఉన్న యువకుణ్ణి ఎక్కడైనా చూశావా ఒకవేళ నువ్వు అతన్ని వివాహం ఆడ కోరితే ఆ సంగతి మాకు చెప్పు ఎతడెక్కడున్నా రప్పించి వివాహం చేస్తాం అన్నాడు ఆ మాటలు వింటూనే కుసుమలత కోపంగా నాన్న నువ్వు ఒట్టి అసందర్భాలు పలుకుతున్నావు అంటూ దిండులో తలదూర్చి దుఃఖించసాగింది మహారాజుకు ఏం చేయాలో అంతుబట్టలేదు ఆయన ఆ సాయంత్రం ఉద్యానవనానికి పోయి మంత్రిని పిలిపించి కుమార్తె అన్నమాటలు చెప్పాడు మంత్రి అజయ్ శర్మ కొంచెంసేపు ఆలోచించి మహారాజా మనం ఒక పని చేయడం బాగుంటుంది రాజకుమారి విచారానికి కారణం తెలుసుకుని ఆమెను సంతోషపెట్టగలవాడికి ఒక చిన్న సామంత రాజ్యం ఇస్తామని ప్రకటిద్దాం అందువల్ల ఏమైనా మేలు జరగవచ్చు అని సలహా ఇచ్చాడు మహారాజు ఆ ప్రకారమే దేశ దేశాల్లో దండోరా వేయించాడు ఎందరో చిత్రకారులు మేధావులు వచ్చి రాజకుమారి విచారానికి కారణం తెలుసుకోవాలని ప్రయత్నించి విఫలమై వెళ్ళిపోయారు మహారాజు ఇప్పుడేం చేయడమా అన్న దిగులుతో ఉండగా ఒకనాడు సుకేతుడనేవాడు వచ్చి ప్రభు రాకుమారి గీసిన చిత్రాన్ని ఒకసారి నన్ను చూడనిస్తే ఆమె దిగులకు కారణం చెప్పగలనన్న ధైర్యం ఉన్నది అన్నాడు అందుకు మహారాజు చిరాకు పడుతూ చిత్రంలో ఎలాంటి లోపం లేదన్నది గురువులకే గురువైన జ్యోతకుడు ఎప్పుడో చెప్పేశాడు ఇంతకు నీకున్న యోగ్యత ఏమిటి అని ప్రశ్నించాడు ఆ ప్రశ్నకు సుకేత్రు యొక్క క్షణం ఆగి ప్రభు క్షమించాలి యోగ్యతల విషయానికి వస్తే ఇంతకు ముందే మీరు చెప్పినట్టు రాజకుమారిని గొప్ప చిత్రకారులు మహా మేధావులు దర్శించి వెళ్ళారు కానీ ఆమె విచారంగానే ఉండిపోయింది కనుక ఇక్కడ నా యోగ్యతల సంగతి అంత ముఖ్యం కాదు ఇక్కడ అవసరం అయినదేమంటే లోకజ్ఞత కావడానికి నేను అనేక రాజస్థానాల్లో నాట్యాచార్యుడుగాను చిత్ర సంగీత సాహిత్య శిక్షకుడుగాను పనిచేశాను అన్నాడు అప్పుడు మంత్రి మహారాజా ఈయనకు ఒక అవకాశం ఇచ్చి చూడండి అన్నాడు మహారాజు సరేనన్న మీదట సుకేతుడు కుసుమలత గీసిన చిత్రంను పూర్తిగా పరీక్షించి ఆమెతో రాకుమారి మీరిలాంటి చిత్రాన్ని మరొకదాన్ని జన్మలో చిత్రించలేరు అదే మీ విచారానికి కారణం సాధ్యపడన దాన్ని గురించి ఎంత విచారపడి లాభం లేదు కదా అన్నాడు కుసుమలత సుకేతుడు కేసి కుతూహలంగా చూసేంతలో మహారాజు కోపంగా నిన్ను రాజకుమారి విచారానికి కారణం తెలుసుకోమన్నాను కానీ చిత్రకళలో ఆమె ప్రజ్ఞా వాళ్ళను అంచనా కట్టమనలేదు అన్నాడు ప్రభు ఇప్పుడు నేను తెలుసుకున్నది రాజకుమారి విచారానికి మూల కారణం మనిషి తాను ఆశించినది సాధించలేనప్పుడే కాక ఇక తాను సాధించవలసినది ఏమీ లేదని తెలుసుకున్నప్పుడు కూడా విచారానికి గురవుతాడు రాకుమారి విషయంలో ఇదే జరిగింది లలిత కళల పట్ల ఎంతో ఆసక్తి ఉన్న ఈమె ఇప్పుడు సంగీత నాట్య కళలను అభ్యసించే ప్రయత్నంలో తన విచారాన్ని మర్చిపోవచ్చు అన్నాడు సుకేతుడు సుకేతుడు ఇలా అనగానే మహారాజు కుమార్తె కేసు చూశాడు కుసుమలత మందహాసం చేసి నాన్న వీరన్నది నిజం ఈ గుర్రపు రౌతు చిత్రాన్ని చిత్రకళలో నాకు తెలిసిన మెళకవులన్నీ మేళవించి రచించాను దీన్ని మించిన చిత్రాన్ని మరొకటి నేను చిత్రించలేను అదే నా విచార కారణం వీరు నేను సాధించినదేదో తెలియచెప్పి ముందు కర్తవ్యం ఏమిటో కూడా వివరించారు నేను నాట్యం సంగీతం నేర్వదలిచాను అందుకు వీరే నాకు గురువులు అంటూ సుకేతుడి పాదాలకు నమస్కరించింది మహారాజు పరమానందం చెంది సుకేతుడితో ఆచార్య మీరే నా కుమార్తెకు గురువులు అన్న ప్రకారం మీకు సామంత రాజ్యం ఇస్తున్నాను అన్నాడు సుకేతుడు చిన్నగా నవ్వి నేను కళారాధకుణ్ణి నాకు రాజ్యం ఎందుకు తమ ఆస్థానంలోనే ఉంటూ రాకుమారికి చేతనైనంతలో నాట్య సంగీత విద్యల్లో శిక్షణ ఇవ్వగలను అన్నాడు ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి నమస్కారమండి